అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ nee jata nenani 53వ భాగం. నందుని అభి ఎయిర్పోర్టుకి తీసుకెళ్లాడు. ఎక్కడికి వెళ్తున్నాం? అడిగింది నందు. నిన్ను కిడ్నాప్ చేస్తున్నా నందు అంటూ నవ్వాడు అభి. మీరా? నన్నా? ఒక్కరోజు కాదు, జీవితాంతం కిడ్నాప్ చేసేయండి బదిలిచ్చింది నందు. అలాగా, సరే మరి పద అంటూ కారు నుండి బ్యాగేజ్ దించి ముందుకి కదిలాడు అభి నవ్వుతూ. ఇదేంటి ఇంత పెద్ద సూట్ కేసు తెచ్చారు? ఒక్కరోజుకి అన్ని బట్టలా? అవసరమా? ఆశ్చర్యంగా కనురెప్పలు అందంగా అర్పుతూ అడిగింది. చాలా రోజుల తర్వాత చూస్తున్న నందు చూపుల్లో తన చూపులు చిక్కుకుపోయాయి. కొన్ని నిమిషాల పాటు మాట్లాడకుండా అలాగే ఉండిపోయాడు అభి. హలో మాస్టారు, మాట్లాడరే? అభి చేతిని తట్టింది నందు. ఆ మాటకి స్పృహలోకొచ్చాడు. ముద్దుగా తల మీద తట్టి, నీకు అర్జెంటుగా నేను చెప్పేయాలి అంతేగా, అయితే కాని రావు కదూ అంటూ నవ్వేశాడు. సరే అయితే ఇదిగో ఇలాగే నోరు మెదపకుండా ఉంటాను మీరు చెప్పే వరకు, సరేనా? నోటి మీద వేలు పెట్టుకుంటూ చెప్పింది నందు. ఆహా, మేడం గారు చాలా స్మార్ట్ అయ్యారు ఇక్కడికొచ్చాక కవ్వించాడు అభి. అయితే సరే, మనం ఎక్కడికి వెళ్తున్నామో మీరు చెప్పకుండానే 5 నిమిషాల్లో నేను తెలుసుకుంటాను. నేనెంత స్మార్ట్ అనేది మీకు చూపిస్తానుగా. అవునా, సరే అయితే నేను బ్యాగేజ్ ఇచ్చి వచ్చేలోపు నువ్వు చెప్పేయాలి అంటూ కౌంటర్ దగ్గరికెళ్ళి బ్యాగేజ్ హ్యాండ్ ఓవర్ చేశాడు అభి. నందు తనకి కొద్ది దూరంగా ఉన్న డిస్ప్లే బోర్డు వైపు చూసింది. ఆ టైంలో అక్కడి నుండి వెళ్ళేవి ఏవేవో చూసుకుంది. గోవా, ఇదేంటి ఇప్పుడు గోవాకెందుకు అని ఆలోచిస్తూ ఉండిపోయింది. ఇన్ని రోజులు నా దగ్గరికి రాలేదు కదా, అందుకని నాతో సరదాగా గడపాలనుకుంటున్నారా అనుకుని ఆ ఊహకే సిగ్గుపడిపోయింది. ఆహాహా, అయ్యుండదు. అలాగైతే ఇక్కడ చూడాల్సిన చాలా ప్లేసులున్నాయి కదా, అంత దూరం వెళ్ళటం ఎందుకు? ఆహా, అది అయ్యుండదు. అభి ఉద్దేశం అది కాదు, మరెందుకు అని ఆలోచిస్తూ నిలబడింది. అప్పుడే డిస్టర్బ్ చేస్తున్నట్టు అభి పిలిచాడు. ఇంత అర్జెంటుగా మనం గోవా ఎందుకు వెళ్తున్నాం? అడిగింది నందు. వెరీ స్మార్ట్ నందు, బాగా గెస్ చేశావు. అక్కడికి ఎందుకు వెళ్తున్నామో నువ్వే గెస్ చేయి అంటూ నవ్వేశాడు. బోర్డింగ్ అనౌన్స్మెంట్ వినపడేసరికి పద అంటూ తనతో కలిసి ఫ్లైట్ ఎక్కి కిటికీ పక్కన తన్ని కూర్చోపెట్టి ఆమె పక్కన కూర్చున్నాడు. చెప్పు నందు, నీ ట్రిప్ ఎలా జరిగింది? అప్పటికి గోవా విషయం మర్చిపోయి ట్రిప్ నుండి వచ్చాక పట్టుమని 10 నిమిషాలు కూడా అభితో మాట్లాడడం కుదరలేదు నందుకి. అభి అడగ్గానే అన్నీ వివరంగా చెప్పడం మొదలెట్టింది. ఫ్లైట్ దిగే వరకు తను చెప్తూనే ఉంది. అప్పటికే వాళ్ళ కోసం ఎదురుచూస్తున్న కారులో ఎక్కారు ఇద్దరు.
ఫ్లైట్ ఎక్కిన దగ్గర నుండి తప్పిపోతానేమో అన్నట్టు అతని చేతిని పట్టుకునే ఉంది. కారులో ఎక్కాక కూడా వదలకుండా కబుర్లు చెప్తూనే ఉంది నందు. అయితే నీ ట్రిప్ చాలా బాగా జరిగిందనమాట అభి అడిగాడు. ఆ మాటకి ఆనందంగా అవునంటూ తలూపింది. మరు నిమిషం డల్లుగా మొహం పెట్టింది. ఏమైంది నందు, మళ్ళీ డల్ అయిపోయావు అంటూ ప్రేమగా అడిగాడు. ఆ ట్రిప్కి వెళ్ళొచ్చాక మీరే కాదు, చిన్ని పార్థు, అమ్మమ్మ తాతయ్య ఎవ్వరూ నాతో సరిగ్గా మాట్లాడిందే లేదు. ఎప్పుడు అడిగినా బిజీగా ఉన్నామంటున్నారు. పెద్దవాళ్ళు అమ్మమ్మ తాతయ్య వాళ్ళు సరే ఎక్కువసేపు మాట్లాడలేరు. మీరు బిజీ, పార్థుకి కోచింగ్ ఉంది. బిందుకేమైంది? బిందు ఎప్పుడు మాట్లాడుతుంది కదా. ఆ మాట వినగానే మారుతున్న తన ముఖాన్ని నందు చూడకూడదు అన్నట్టు షర్ట్కి ఉన్న గాగిల్స్ కళ్ళకి పెట్టుకుని కారద్దాల్లో నుండి బయటికి చూస్తూ ఉండిపోయాడు అభి. చెప్పండి, ఏం మాట్లాడరే? తనకి పరీక్షలున్నాయి నందు, ఈ మధ్యన సరిగ్గా మార్కులు రావటం లేదు. నేను బాగా తిట్టేశాను, అందుకే ఎక్కువసేపు చదువుకుంటుంది అని అబద్ధం చెప్పాడు. అభి ముఖాన్ని గెడ్డం పట్టుకుని తన వైపుకి తిప్పుకొని, ఎందుకు తిట్టారు? ఆ మధ్యన మామయ్య తనతో సరిగ్గా మాట్లాడటం లేదని చెప్పింది. చాలా బాధపడింది. మళ్ళీ మీరు కూడా తన్ని బాధ పెడితే ఎలా? మీకెంతైనా ఈ మధ్య విసుక్కోవటం బాగా పెరిగింది. ఇంకోసారి అలా చిన్నిని తిట్టకండి. అలాగే మేడం, కలెక్టర్ గారు చెప్పాక కాదనగలమా? సరే, ఇంకోసారి తిట్టంలే చెప్పేశాడు అభి. ఇద్దరు మాటల్లో ఉండగానే కార్ రిసార్ట్లోకి ఎంటర్ అయింది. రిసెప్షన్ బిల్డింగ్ ముందు కార్ ఆగాక మాటలాపి నందుతో కలిసి లోపలికి వెళ్ళాడు అభి. అక్కడ రిసెప్షనిస్ట్ అందించిన సూట్ కీ తీసుకుని అక్కడ స్టాఫ్ లగేజ్ తీసుకుని ముందుకెళ్తుంటే వాళ్ళని అనుసరించాడు నందుతో కలిసి. లోపలికి వెళ్ళగానే సూట్ కేసు ఓపెన్ చేశాడు అభి. ఎందుకు ఓపెన్ చేస్తున్నాడో అర్థం కాలేదు నందుకి. నందు, ఇప్పుడేమో ఈ లాంగ్ చూడీదార్ వేసుకో, సాయంత్రం గాగ్రా వేసుకోవచ్చు చెప్పాడు. నందు కదలకుండా ఉండిపోయింది. త్వరగా ఫ్రెష్ అవు నందు, మనం ఆల్రెడీ లేట్ అయ్యాం. అభి తీసిన బట్టలు చాలా గ్రాండ్గా ఉండేసరికి ఇంతకీ ఎవరి పార్టీకి వెళ్తున్నాం అని అడిగింది. ఎవరిదో వెళ్ళాక తెలుస్తుంది గాని నువ్వు త్వరగా రెడీ అవు, నేను బయట బాల్కనీలోకి వెళ్ళి ఫోన్ చూసుకుంటాను. రెడీ అయ్యాక పిలిస్తే నేను వస్తాను. మరో మాటకి తావివ్వకుండా బాల్కనీలోకి వెళ్ళిపోయాడు. నందు ఆలోచిస్తూనే రెడీ అయి బయటకొచ్చింది. అభిని పిలిచింది. ఫోన్ చూసుకుంటున్న వాడల్లా ఒక్కసారి నందుని పైనుండి కిందకి చూశాడు. అప్పుడు గుర్తొచ్చింది తల్లి పెట్టించిన నగల బాక్స్ బ్యాగ్లో నుండి బయటికి తీశాడు. నందు, ఇందులో నీకు కావలసినవి ఉన్నాయి. అమ్మాయి డ్రెస్ మీదకి గాగ్రా మీదకి వేసుకోవలసినవి వేరువేరుగా పెట్టింది, చూసి వేసుకో, నేను రెడీ అవుతాను అని లోపలికి వెళ్ళాడు. ఏంటి, నా కోసం ఆవిడే సర్దారా అంటూ తనలో తను ఆలోచించుకుంటూ వాటిని పట్టుకొని అలాగే నిలబడింది. బాత్రూం నుండి బయటకొచ్చి షర్ట్ కాలర్ సర్దుకుంటూ త్వరగా కానివ్వు నందు అంటూ కంగారు పెట్టాడు.
నిజం చెప్పండి, ఇవి ఎవరు పంపించారు? అడిగింది నందు. అమ్మ అనబోయి అమ్మ పంపింది అంటే చాలా ప్రశ్నలేస్తుంది, అందుకే సర్దుకొని చిన్ని అని చెప్పాడు. నందు ఇంకో మాట మాట్లాడకుండా రెడీ అయ్యి అభి ముందుకొచ్చింది. ముద్దుగా కనిపిస్తున్న నందు మీద నుండి చూపులు తిప్పుకోలేకపోతున్నాడు. కానీ నిజం తెలిసాక నందు తన సొంతమవుతుందో లేదో తెలీదు. బలవంతంగా చూపులు మార్చాడు. రా వెళ్దాం అంటూ ఆమె చేయి పట్టుకుని రిసార్ట్ వైపు వెళ్ళాడు. ఫంక్షన్ జరిగే ప్రదేశానికొచ్చి ముందు ఎటు వెళ్ళాలా అని ఆలోచిస్తున్నాడు అభి. అప్పుడే దగ్గరకొచ్చి కౌగిలించుకున్నాడు బాలు. పెళ్లి కొడుకు అలంకారంలో ఉన్నాడు. అతన్ని చూడగానే అక్కడేం జరుగుతుందో అర్థమైంది నందుకి. స్నేహితుడిని ఆత్మీయంగా ఆలింగనం చేసుకుని, సారీరా బాలు, లేట్ అయిపోయింది చెప్పాడు అభి. పక్కనే ఉన్న నందితాని కూడా పలకరించి, ఒరేయ్ నువ్వు నందిత మా పెళ్ళికొచ్చారు, అది చాలు, కొంచెం ఆలస్యమైతే ఏంటి? నందిత, వీడి ముఖంలో ఇలా నవ్వు చూసి ఎన్ని రోజులైపోయిందో తెలుసా అని నందుతో అన్నాడు బాలు. ఎందుకో నందుకు అర్థం కాలేదు. మార్చి అభిని చూసింది. వీడొకడు అన్నీ చెప్పేస్తాడు అని లోపల సనుక్కున్నాడు. అభితో కలిసి అడుగులు వేస్తూ దూరంగా కనిపిస్తున్న సముద్రం, అందంగా పచ్చదనంతో మెరుస్తున్న ఆ ప్రదేశాన్ని ఇష్టంగా చూస్తూ, మంచి రిసార్ట్ బుక్ చేశారు, ఏర్పాట్లు చాలా బాగున్నాయి చెప్పింది నందు. అవును నందు, అంకుల్కి సారిక ఒక్కతే కదా, ముందు ఫారిన్ కంట్రీస్ అనుకున్నారు, మళ్ళీ టైం తక్కువ ఉండేసరికి వీసాలు అవి రెడీ అవ్వాలంటే కుదరదు కదా, అందుకే ఇక్కడ పెట్టుకున్నారు. అవునా, మరి బంధువులు అందరూ పెళ్ళికని ఒక్కరోజు కోసం ఇంత దూరం వస్తారా అడిగింది నందు. వస్తారు నందు, ఈ రిసార్ట్ మొత్తం అంకులే 5 డేస్కి బుక్ చేశారు. దగ్గర వాళ్ళందరికీ టికెట్స్ ఆయనే పంపించారు. మనల్ని కూడా ముందే రమ్మన్నారు. కానీ నీకు కుదరదు కదా, పెళ్లి రోజు వస్తానని చెప్పాను. మిడ్ నైట్ ముహూర్తం, అది చూసుకొని మనం వెంటనే వెళ్ళిపోదాం. రిటర్న్ టికెట్స్ కూడా తీసుకున్నాను. నీకు రావడం కుదరదని వాడికి చెప్పాను. అసలు నా మాట వినలేదు వాడు. నిన్ను తీసుకుని రావాల్సిందేనని పట్టుబట్టాడు. అందుకే ఇలా సడన్గా రావాల్సి వచ్చింది చెప్పాడు అభి. మీరు చాలా మంచి పని చేశారు. మీ బెస్ట్ ఫ్రెండ్ పెళ్ళికి మనం రాకుండా ఉంటే ఎలా? చిన్నిని కూడా తీసుకురావాల్సింది. ఇంతలో మధుకర్ ఎదురొచ్చి, అభి ఇప్పుడా రావటం అని దగ్గరికి తీసుకున్నాడు. పక్కనే ఉన్న నందుని చూసి నందిత అని అడిగాడు. అవునన్నట్టు తలూపింది. సారిక వాళ్ళ నాన్నగారు నందు అభి పరిచయం చేశాడు. మధుకర్ నందుని చూస్తూ, అమ్మాయి చాలా చక్కగా ఉంది, మీ ఇద్దరూ ఒకరి కోసం ఒకరు అన్నట్టున్నారు, చాలా బాగుంది అభి మీ ఇద్దరి జంట అని అభి భుజం మీద చెయ్యేసి తడుతూ చెప్పాడు.
ఆయన పొగడ్తకి మనసులోనే మురిసిపోయాడు అభి. పక్కనే చూసేసరికి నందు లేదు. అక్కడికొచ్చిన అందరికీ పసుపు కుంకుమ గంధం ఇస్తుంటే తను కూడా అవి తీసుకుని ఒక్కసారి చుట్టూ చూసి బయటకు నడవబోయింది. ఎక్కడికి అన్నట్టు కళ్ళెగిరేసి సైగ చేశాడు అభి. ఇప్పుడే వస్తా అన్నట్టు సైగ చేసింది. మనుషుల సందడి తక్కువగా ఎటుందో అటు చూసుకొని పక్కగా నడుస్తూ వెళ్ళింది నందు. ఒక్కదాన్నే తెలియని ప్రదేశంలో వదిలేయడానికి మనసొప్పక ఒక్క నిమిషం అంకుల్ అని మధుకరికి చెప్పి తన్ని అనుసరించాడు. జనాలు పల్చగా ఉండే దగ్గర ఆగి లోపల దాచిన తాలిబొట్టు చేతుల్లోకి తీసుకుని శుభకార్యాలకు వెళ్ళినప్పుడు వాళ్ళ నానమ్మ తనతో చేయించే పన్నే అప్పుడు చేసింది. పసుపు కుంకుమ అద్ది కళ్ళకద్దుకొని లోపలికి సర్దుకుంది. వెనక్కి తిరిగి చూసేసరికి అభి కనిపించాడు. నందు మెడలో తను కట్టిన తాలిబొట్టుని చూసేసరికి అది వాళ్ళ మధ్య ఉన్న బంధాన్ని, ఆమె మీద తనకున్న అధికారాన్ని గుర్తు చేశాయి. నందు నీది, నీ సొంతం. తన మీద నీకున్న హక్కుని దూరం చేసే అధికారం ఎవ్వరికీ లేదు, చివరికి నందుకి కూడా అని అంతరాత్మ తనకి నిర్దేశిస్తున్నట్టు అనిపించింది. నందు తనేం చేసిందో అభి చూశాడని అర్థమైంది. నానమ్మ ఎప్పుడూ ఇలాగే చేయమని చెప్పింది. అలా చేస్తే అని చెప్పబోతున్న నందు మాట పూర్తి కాకుండానే గాఢంగా హత్తుకున్నాడు. అభి కౌగిలింతలో ఎక్కడున్నారో మర్చిపోయి గువ్వ పిట్టలా ఒదిగిపోయింది. తన్ని తాను మైమరచి కళ్ళు మూసుకొని ఉండిపోయింది నందు. సముద్రపు హోరులా తన్ని తొలిచేస్తున్న ఆలోచనలు ఒక్కసారిగా ఆగిపోయాయి అభి మనసులో. మనసంతా ప్రశాంతమైన సెలయేరులా మారేసరికి ఆమెని ఇంకా దగ్గరగా పొదిగి పట్టుకున్నాడు. ఆమె తల మీద గెడ్డమాంచి కళ్ళు మూసుకున్నాడు. అలా ఎంతసేపు నిలబడిపోయారో ఇద్దరికీ తెలీదు. అభి కంటి నుండి జాలువారిన కన్నీటి బొట్టు నందు నుదుటి మీద తాకేసరికి ఒక్కసారిగా తలెత్తింది.
నందు ముఖం చూడగానే ప్రవాహంలా వస్తున్న కన్నీళ్ళని ఆపుకోవడానికి కష్టంగా అనిపించింది. తనని చూడకూడదన్నట్టు తల తిప్పేశాడు. అభి, సారీ, నాకు తెలియకుండా మిమ్మల్ని బాధపెట్టానా? అభి బాధపడుతుంటే నందు మనసు మెలిపెట్టినట్టయింది. బాధ ఆపుకోవడానికి మౌనాన్ని ఆశ్రయించింది. నందు గొంతులో తేడాని కనిపెట్టి అప్పటి వరకు సంతోషంగా ఉన్న నందుని తను ఏడిపిస్తున్నాడు అనిపించింది అభికి. నేనే నీకు సారీ చెప్పాలి నందు అంటూ ఆమె తల మీద ముద్దు పెట్టుకున్నాడు. అబ్బా, సారీ నాకెందుకు, మీ సారీ మీ దగ్గరే ఉంచుకోండి. మీరు నన్ను బాధ పెట్టేలా ఏమీ అనలేదు, చేయలేదు అలిగినట్టు చెప్పింది. అలా ముద్దు ముద్దుగా మాట్లాడుతుంటే బుగ్గని పట్టుకొని లాగి అభి నవ్వడంతో తను కూడా నవ్వేసింది.
అభి, మీరు చెప్పకుండా ఏదో దాస్తున్నారనిపిస్తుంది. అది ఏంటో అర్థం కావట్లేదు. అభి చేతి మీద చేయించి అడిగింది నందు. ఇప్పుడేంటి సారీ ఎందుకు చెప్పానో వివరంగా చెప్తే కానీ ప్రశ్నలాపవా? ఇదిగో ఇన్ని రోజులు ఈ బంగారు బొమ్మని చూడకుండా ఉన్నాను, అసలు రాలేదు కదా, అందుకని సారీ. అందుకా? అలా అయితే మీ సారీ మీరే తీసుకోండి. మీరు నాకు ముందే చెప్పారు కదా రావటం కుదరదని, ఇంకా ఎందుకు నన్ను సర్ప్రైజ్ చేయడానికి? చెప్పకుండా నా కోసం మీరు వస్తారని నాకు తెలుసు. నేను అనుకున్నట్టుగానే వచ్చారుగా, అది చాలు ఆనందంగా నవ్వింది. నిజం చెప్పండి, మీరు నా దగ్గర ఏమీ దాచట్లేదు కదూ? ఈ బుజ్జి బొమ్మ కోసం చాలా దాచేశాను, బోలెడు దాచేశాను చెప్పుకోవడానికి. అవన్నీ నీకు తీరిగ్గా కూర్చుని చెప్తాను, కానీ ముందు బాలు దగ్గరికి పదా అంటూ మాట్లాడే అవకాశం ఇవ్వకుండా బాలు దగ్గరికి తీసుకెళ్లాడు. ఒరేయ్, నువ్వు నా పెళ్ళికొచ్చావా హనీమూన్కొచ్చావా అని అభి మీద జోకులు వేశాడు బాలు. ఆ మాటకి నందు ఇబ్బందిగా విననట్టు దిక్కులు చూసింది. నిన్ను అని బాలుకి కడుపులో పంచిచ్చాడు. ఒరే బాలు, నువ్వు పెళ్లి కొడుకువి, తిరగకుండా ఒక దగ్గర కూర్చోవాలి. మేమలా కాదుగా, ఇద్దరి వైపు వచ్చాం, అందరినీ కవర్ చేయాలి. ఒరేయ్, నీ కబుర్లు నా దగ్గర కాదు కానీ అక్కడ సారిక మీకోసం 10 సార్లు కాల్ చేసింది. లంచ్ టైం అవుతోంది, మన ఫ్రెండ్స్ అందరూ అక్కడ నీకోసం ఎదురు చూస్తున్నారు అంటూ లంచ్కి పంపించాడు బాలు. చాలా రోజుల తర్వాత కలిసిన స్నేహితుల్ని చూసి సరదాగా కబుర్లు చెప్తూ సాయంత్రం వరకు గడిపేశాడు అభి. నైట్ పెళ్లి కోసం వెంటనే రెడీ అయ్యి వచ్చేశారు నందు అభి. నందు సారికకి తోడుగా నిలబడితే అభి మధుకర్కి తోడుగా ఉండి పెళ్లి పనుల్లో బిజీ అయిపోయాడు. అప్పటి వరకు నందుకి టైం ఇవ్వలేదని గుర్తొచ్చి డిన్నర్ టైం అవగానే నందుకి ప్లేట్లో ఫిష్ ఐటమ్స్ అన్నీ పెట్టుకుని వచ్చాడు. ఇదేంటి అభి, మా ఊళ్ళో శుభకార్యాలకి నాన్ వెజ్ పెట్టరు, అదేదో వింత అన్నట్టు చెప్పింది. ఇక్కడ చాలామంది పెట్టుకుంటారు నందు, అయినా అదేమీ తప్పు కాదు. అయినా గోవా వచ్చిన తర్వాత ఫిష్ ట్రై చేయకపోతే ఎలాగా అంటూ ముళ్ళు తీసి ఒలిచిన ముక్కని తన నోటి దగ్గర పెట్టాడు. అభి తన్ని ఎంత ప్రేమగా చూసుకుంటాడో తెలుసు, కానీ ఇలా ఆ ప్రేమని అందరి ముందు బయటికి చూపించడం ఆమె మనసుకి ఎంతగానో నచ్చింది. ఇంతలో చక్రధర్కి తెలిసిన పెద్ద మనిషి వచ్చాడు. ఈ తరం పిల్లలకి బొత్తిగా పద్ధతి పాడు లేదు అని మనసులోనే విసుగ్గా అనుకున్నాడు. నందు అతన్ని చూసి వెంటనే అభి చేతిలో ఉన్న ప్లేట్ని తను తీసుకుంది. ఏమభి, మీ నాన్న కనపడలేదు? రాలేదంకుల్ అని ముక్తసరిగా సమాధానమిచ్చాడు అభి. రాలేదా? అదేంటి, ఎప్పుడు చూసినా మధుకర్ అని అతని పక్కనే కాబోయే వియ్యంకులన్నట్టు తిరిగేవాడు కదా, మరెందుకు రాలేదో అని వెటకారంగా అడిగాడు. ఆయన ఆరాకి అభి విసుగ్గా సమాధానం ఇవ్వబోయేంతలో, మీ అనుమానం నేను తీరుస్తాను అంటూ వచ్చాడు మధుకర్. మధుకర్ చెప్పే మాటల్ని మిస్ అవ్వకూడదన్నట్టు చెవులేసింది నందు. అభి అయితే నా బిజినెస్లు మేనేజ్ చేస్తాడని ఆశపడిన మాట వాస్తవం. నాకు మొదటి నుండి అభిని నా అల్లుడిగా చేసుకోవాలనే ఉండేది. సారికకి ఆ సత్తువా లేదు. నేను అల్లుడిగా రమ్మని అభిని అడిగాను. కానీ తనేం చెప్పాడో తెలుసా? సారికకి నా స్నేహితుడంటే ఇష్టం అంకుల్, మీరు పక్కనుంచుకుని నేర్పిస్తే వాడు నాకన్నా బిజినెస్లు బాగా హ్యాండిల్ చేస్తాడు. ఒకవేళ మీరు భయపడ్డట్టు వాడు మీ బిజినెస్లు మేనేజ్ చేయలేకపోతే ఆ రోజున నా పనులన్నీ ఆపేసుకుని మీకోసం వాడి వెనకుండి ఆ బాధ్యతలు నేను చూసుకుంటాను మీ కొడుకు స్థానంలో ఉండి అని చెప్పాడు. నాకు అది చాలనిపించింది. నా కూతుర్ని చూసావా ఎంత సంతోషంగా ఉందో. ఎన్ని లక్షలు కుమ్మరిస్తే ఆ సంతోషం వస్తుంది. అందుకే నేను ఒప్పుకున్నాను. అలా మాటలతోటి సందడితోటి పెళ్ళవ్వగానే ఫ్లైట్కి టైం అవుతోందంటూ నందుని తీసుకుని ఎయిర్పోర్ట్కి బయలుదేరాడు అభి. ఆ ప్రయాణం తర్వాత నందుతో అలా గడపగలిగే అవకాశం తనకు వస్తుందో రాదో అని నందునే చూస్తూ కూర్చున్నాడు. పక్కనే అభి ఉండేసరికి ప్రయాణమంతా నిశ్చింతగా నిద్రపోయింది నందు. క్యాంపస్కి వెళ్ళడానికి కారెక్కగానే అభి చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుని, ఇంకా 19 రోజులే, మీ దగ్గరకు వచ్చేస్తాను, మీరు నన్ను తీసుకెళ్ళడానికి వస్తారుగా ఆశగా అడిగింది నందు. అభి మాట్లాడకపోయేసరికి అతని భుజం మీద తలాంచి కూర్చుండిపోయింది. క్యాంపస్కి రాగానే నందుతో పాటు కారు దిగి, నందు నిన్ను తీసుకెళ్ళడానికే నేను రాలేకపోవచ్చు అని నెమ్మదిగా చెప్పాడు. ఆ మాటకి మొదట చిన్నబోయింది. తర్వాత పనులుంటాయని సర్దుకుంది. పర్లేదు, నేను జైతో కలిసి వచ్చేస్తాను బలవంతంగా నవ్వు నటించింది. లోపలికి వెళ్తున్న నందుని చూస్తూ అలాగే నిలబడిపోయాడు అభి. నిన్ను చూస్తే నువ్వు నా సొంతం అనిపిస్తుంది. నా మనసు నా మాట వినట్లేదు. ఆ నిమిషం నా స్వార్థమే నాకు ముఖ్యం అనిపిస్తుంది. అందుకే నీకోసం నేను రాలేను నందు అని తనకి తానే చెప్పుకున్నాడు. ఈసారి నువ్వే నా కోసం రావాలి, వస్తావు కదూ అని అనుకోగానే ఆ మాట తన మనసు విన్నట్టు వెళ్ళేదల్లా వెనక్కి తిరిగి చిరునవ్వుతో తలూపి వెళ్ళిపోయింది నందు. ఆమని కాఫీ అని నిద్ర కళ్ళతో గదిలో నుండి బయటకొచ్చాడు చక్రధర్. తన అరుపు తనకే వినపడింది. ఎవరూ రాలేదు. వెంటనే పావని మీద కోపం పెంచుకొని రాములమ్మ కాఫీ అని అరిచాడు. హా బాబుగారు అంటూ వేడివేడి కాఫీ చేతికి అందించింది. చిచ్చి, ఈ కాఫీ ఏంటిలా ఉంది అని విసిరిగొట్టాడు కప్పుని. రాములమ్మ మీద అరిచాడు. అమ్మగారికి కూరలు కోసివ్వడం, ఆవిడ పక్కకెళ్తే కూరలు తిప్పడం తప్ప వంట పని నాకేమొచ్చయ్యగారు? ఏ కాఫీ పెట్టడం కూడా రాదా? చక్రధర్ కోపంగా అడిగాడు.
మీకు పిల్లలకు అన్నీ స్వయంగా ఆవిడ చేత్తో ఆవిడే చేసి పెట్టేవాళ్ళు బాబు. మీతో పాటు కూసింత మాకు పెట్టేవాళ్ళు. అందుకే నాకేటి రావు అని తలగొక్కుంటూ బదులిచ్చింది రాములమ్మ. నీ మొహం నాకు చూపించకు, వెళ్ళి మంచి వంట మనిషిని చూసి పెట్టుపో
అంటూ లేచి వెళ్ళిపోయాడు తన గదిలోకి. కిచెన్ బయట టిఫిన్ తింటున్న సాంబయ్య తిట్లు తినొస్తున్న రాములమ్మని చూసి, నీకు కాఫీ పెట్టడం కూడా రాదేంటే, ఎందుకలా బాబుగారికి పొద్దున్నే కోపం తెప్పిస్తావు అని అడిగాడు. చార్లేవయ్యా సంబడం, అమ్మగారి విలువ అయ్యగారికి ఎట్టా తెలుస్తుందో తెలుసా, ఇట్టా కడుపు మాడిస్తేనే అని తన అక్కసును వెళ్ళగక్కింది. నందుని దింపేసి ఇంటికొచ్చేశాడు అభి. అభి దిగాలుగా రావటం చూసి ఏమైందోనని ఆందోళనగా తన దగ్గరకొచ్చారు చిన్ని ఆమని. అక్కడే ఉన్న చైర్లో కూర్చోగానే, అన్నయ్య వదిన బాగానే ఉందా అడిగింది బిందు. బాగుంది అన్నట్టు తలూపాడు. ఏమైందన్నయ్య, వదినికి నిజం చెప్పేశావా, ఎందుకలా ఉన్నావు? అలా ఏం లేదు చిన్ని, ఆగకుండా వచ్చేశాను కదా, అలసిపోయాను. అవును, నీకు కాలేజీ టైం అవుతుంది కదా, పద దింపుతాను అంటూ లేవబోయాడు. వద్దులే అన్నయ్య, నేను వెళ్ళిపోతాను, నువ్వు రెస్ట్ తీసుకో అంటూ ఆటో స్టాండ్ వైపు కదిలింది. నందు అక్కడ ఆయన నా దగ్గర ఏదో దాస్తున్నారు. అదేంటి, వాళ్ళమ్మగారికి ఇష్టమే అన్నారు, అంటే నచ్చనిది మామయ్యకా? లంచ్ బ్రేక్లో తినకుండా ఆలోచనల్లో కూరుకుపోయిన నందుని చిన్నగా చేతి మీద తట్టాడు జై. ఆలోచన నుండి బయటకొచ్చేసింది. ఏం నందు, అభి వెళ్ళిపోయేసరికి బెంగగా ఉందా? మళ్ళీ వస్తాడు కదా నిన్ను తీసుకెళ్ళడానికి. ఆ మాట వినగానే ఆయన రానన్నారు అని నెమ్మదిగా చెప్పింది. ఆ మాట వినగానే జై ముఖంలో నవ్వొచ్చింది. ఎందుకు రానన్నాడు, మీరేమన్నా గొడవ పడ్డారా అని ఆనందంగా అడిగాడు. జైకెందుకంత ఆనందమో అర్థం కాలేదు నందుకి. ఆయన నన్నేమి అనరు, నాతో గొడవ పెట్టుకోరు. ఆయన కుదరదని నీతో కలిసి వచ్చేయమన్నారు అంతే. అవునా అంటూ వెంటనే ముఖం వేలాడేశాడు. సరేలే, మనిద్దరికీ నేను టికెట్స్ బుక్ చేస్తాను అని చెప్పాడు. కాలేజ్ అవగానే బస్టాండ్లో బస్ కోసం ఎదురు చూస్తుంది బిందు. పార్థు దూరంగా ఉండి చూసి బిందుకి లిఫ్ట్ ఇద్దామా వద్దా అన్న సందిగ్ధంలో ఉన్నాడు. కూతుర్ని బస్టాండ్లో చూసేసరికి మనసు మెలిపెట్టినట్టయింది చక్రధర్కి. చిన్ని అంటూ ప్రేమగా పిలిచాడు. ఆ గొంతు వినగానే కూతురికి తండ్రి మీద ప్రేమ పొంగుకొచ్చింది. నువ్వేంటి చిన్ని ఇలా బస్సు కోసం ఎదురు చూస్తున్నావు? వాడేదో పెద్ద పోటుగాడ్లా నిన్ను నా దగ్గర నుండి తీసుకెళ్లాడు కదా, ఇదా చెల్లెల్ని చూసుకోవడం?
తండ్రిని చూడగానే కలిగిన మమకారం ఆయన మాటలకి చెదిరిపోయింది. మా అన్నయ్య దగ్గర బండుంది. రోజూ తనే నన్ను దించి జాగ్రత్తగా తీసుకెళ్తాడు. అది నా మీద ప్రేమతో, అంతేగాని అనుమానంతో కాదు. ఈరోజు కూడా వచ్చేవాడు. 2 రోజులు ఎక్కడ ఆగకుండా ప్రయాణం చేసొచ్చాడు. అందుకే నేనే రావద్దన్నాను. తలబిరుసుగా సమాధానం చెప్పింది బిందు. అంటే సిగ్గు లేకుండా ఆ మధుకర్ కూతురి పెళ్లికి వెళ్ళాడన్నమాట. ఛీ, నేనేమో వాడిని సింహాసనం మీద కూర్చోపెడదామనుకున్నాను. మీ అమ్మేమో ఆ దిక్కుమాలిన దాని గురించి వాడికి చెప్పి దరిద్రాన్ని అనుభవించేలా చేసింది. నాన్న, మాటలు మర్యాదగా రానియండి. ఎవరు దిక్కుమాలిన వాళ్ళు? మా వదినకి మేమంతా ఉన్నాం, దిక్కుమాలింది అవ్వదు అని గట్టిగా అరుస్తూ ఏడవటం మొదలుపెట్టింది. చుట్టుపక్కల వాళ్ళు ఆగి మరీ చూస్తున్నారు. బిందు ఏడవటంతో ఇక ఆగలేక వాళ్ళ దగ్గరికి బండి మీద వచ్చాడు పార్థు. కళ్ళు తుడుచుకుంటూ ఎదురుగా పార్థు కనపడగానే, నన్ను ఇంటి దగ్గర దింపుతావా పార్థు అంటూ తన దగ్గరికెళ్ళింది. బిందుని ఎక్కమన్నట్టు చూశాడు పార్థు. నాన్న, అమ్మని బెదిరించినట్టు నన్ను మీరు బెదిరించలేరు. వదిన జోలికి మీరు వచ్చారంటే మరుక్షణం నా శవం చూస్తారు. ఇది మీలా బెదిరించడానికి నేను చెప్పట్లేదు, నేను చేసేదే మళ్ళీ చెప్తున్నాను అని గట్టిగా చెప్పి పార్థుతో కలిసి బండి మీద వెళ్ళిపోయింది. నందు స్నేహితులకి గురువులకి వీడ్కోలు చెప్పి ఆనందంగా హైదరాబాద్కి బయలుదేరింది జైతో కలిసి. చీకట్లు ముసురుకుంటున్న వేళ హైదరాబాద్లో ల్యాండ్ అవగానే లగేజీ వచ్చే వరకు కూడా ఆగలేక నిమిషాలు లెక్క పెట్టుకొని లగేజ్ రాగానే జై కోసం ఆగకుండా పరిగెత్తింది. తన కోసం ఎదురు చూస్తూ పార్థు ఉన్నాడు. అభి చిన్ని కోసం వెనకాల చూసింది. అక్క బాగున్నావా అంటూ నందుని పలకరించాడు. పదా వెళ్దామంటూ లగేజీ ట్రాలీ పట్టుకున్నాడు. ఈలోపు వీళ్ళని అందుకున్నాడు జై. పార్థు, ఆయన చిన్ని ఎక్కడా అడిగింది నందు. వాళ్ళు రాలేదక్కా, మనం వెళ్దాంరా. ఏంటి, నువ్వు వస్తున్నావని తెలిసి కూడా అభి రాలేదా అని కొంచెం ఆశ్చర్యంగా ఆనందంగా అడిగాడు జై. అదేంటి జై అలా అంటావు, ఆయనకి పనుండి రాలేదేమో. అభిని తగ్గించకూడదన్నట్టు జైకి బదులిచ్చి పదా పార్థు అంటూ తమ్ముడితో కలిసి ఇంటికొచ్చింది. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.